Hello friends, welcome to Sailajasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఈరోజు అయితే ఉలువలు అయితే ఉడకబెడుతున్నా సాయంత్రం పూట evening snacks కి అయితే. ఉదయం అయితే నానబెట్టేసిన. చూడండి కలర్ కూడా చేంజ్ అయినాయి ఉలువలు. మంచిగా ఒక 2 సార్లు కడిగేసి నానబెట్టిన. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే కడిగేసుకున్నాం. కుక్కర్లో వేసేస్తున్నా. ఒక 200 గ్రామ్స్ ఉంటాయి ఇవి. ఇంకా ఉలువలు మనకు మునిగేటట్టు విజిల్ వచ్చేటట్టు వాటర్ వేసేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే మంచిగా నానినాయి కదా, తొందరగానే ఉడుకుతాయి. దానికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. సాల్ట్ వచ్చేసి మనం పోపులో వేసుకున్నామంటే సాల్ట్ అనేది సరిగ్గా పట్టదు, పోపులో లైట్గా వేసుకోవాలి. అందుకే ఉలువలకు సరిపోయేంత ఈ వాటర్లోనే వేసి ఉడికించుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా 3 విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఎందుకంటే మనం ఉదయమే నానబెట్టుకున్నాం కాబట్టి 3 విజిల్స్ అయితే సరిపోతుంది. అదే అప్పటికప్పుడు నానబెట్టేసుకున్నాం అనుకోండి ఎక్కువ విజిల్స్ పెట్టాల్సి వస్తుంది. ఇంకా విజిల్ పోయే వరకు అయితే పోపుకు కడాయి పెట్టేసుకున్నాం. ఇంకా పోపులోకి అయితే ఆయిల్ వేసేసుకొని చూడండి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకున్నా. వేసేసుకొని సిమ్లో పెట్టి ఇవి మంచిగా వేగేటట్టు అయితే వేయించుకోవాలి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా వేగిపోయినాయి కదా, దాంట్లో ఇప్పుడు పసుపు, లైట్గా సాల్ట్, ఉల్లిపాయ పచ్చిమిర్చికి సాల్ట్ పట్టాలి కదా, దానికోసమని కొంచెంగా సాల్ట్ వేసిన. నాకు కొంచెం వేగితే ఎక్కువ ఇష్టం అనేసి నేను కొంచెం ఎక్కువ వేపుకున్నా, మీరైతే కొద్దిగా తక్కువ వేపేసుకోండి. మా దగ్గర అయితే మైకు పెట్టేసిర్రు. రేపు ఆఖరి సోమవారం కదా, శివుడి గుడి దగ్గర, మా గుడి కొంచెం దగ్గర ఉంది. ఇంకా వాటర్ అన్ని వంపేసుకొని మిగతా ఉలవలన్నీ ఇందులో వేసేసుకొని ఈ ఉలవలు హెల్త్ కూడా మంచిది. మన కొంచెం లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి కూడా ఇవి బాగా పనిచేస్తాయి. ఇంకా మంచిగా వేగిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి ఫ్లేవర్ బాగుంటుంది. ఒక 1 స్పూన్ ధనియాల పొడి. ఈ కారం వచ్చేసి పప్పుల కారం, నేను దోశ పిండి పైన వేసుకుంటా కదా, అది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగా వస్తుంది. సింపుల్గా చూసిండ్రా, ఉలవ గుగ్గిళ్ళు అంటారు, ఉలవలు వేపడం అంటారు. ఇవి మా చిన్నప్పుడు అయితే బాగా తినేవాళ్ళం.
ఇంకా ఇది ఉలువలో వచ్చిన కట్టు అన్నమాట. ఉడకబెట్టినప్పుడు దీన్ని కట్టు చారు కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కూడా తాగొచ్చు.
కట్ దండం దండం.
మా పిల్లలు దీన్ని చారు చేస్తా అంటే వద్దు వద్దు అంటే అనేసి అంటారు, కానీ చేస్తే బాగా టేస్ట్ ఉంటుంది. చూద్దాం, ఇది నేను చారు చేస్తే మీకు రెసిపీ షేర్ చేస్తా, లేదంటే ఇది ఉట్టిదే తాగేస్తాము. చారు చేయాలంటే ఏం లేదు, కొంచెం చింతపండు రసం, చింతపండు చిన్న చింతపండు అన్న నేను చేసేటట్టుంటే మీకు చూపిస్తా, లేదంటే మరోసారి చూపిస్తా, చెప్తే అర్థం కాదు. ఇంకా చూడండి ఉలవలు అయితే మంచిగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా చూడండి ఉలవలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా టేస్ట్ చేయడమే. ఈవినింగ్ అయితే ఉలవలు అయితే అయిపోయినాయి కదా. ఇంకా నైట్కు డిన్నర్లోకి వచ్చేసి అయితే ఈజీ ప్రాసెస్లో టమాటా చట్నీ అయితే చేస్తున్నా. టమాటా చట్నీ కోసం అయితే ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. చూడండి నేనైతే సింపుల్గా టమాటా చట్నీ ఎలా చేస్తా అనేది అయితే మీతో షేర్ చేస్తున్నా. ఇదిగోండి టమాటాలు, స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కరివేపాకు, ఒక 2 స్పూన్స్ నువ్వుల పొడి, ఒక 1 స్పూన్ పల్లీల పొడి. ఆల్రెడీ నేనైతే పుల్లు చేసి పెట్టుకుంటాను కదా, అదే దీంట్లో యాడ్ చేస్తున్నా. పావు కిలో టమాటాలు. ఇంకా మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు అయితే ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. ఈ చింతపండు అనేది మనకు మిక్సీ వేసుకున్నప్పుడు పన్ను కిందికి రావద్దనమాట. మొత్తం మంచిగా మిక్సీ మెత్తగా పట్టేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. చూడండి నేను చేసినట్టుగా అయితే చేయండి, కొత్తిమీర పుదీనా కూడా ఏం లేకుండా. ఇంకా పచ్చిమిర్చి ఇదిగోండి ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని డైరెక్ట్ అయితే మిక్సీ గిన్నెలో వేసేస్తున్నాను. ఇప్పుడైతే ప్యాన్లో టమాటాలు వేసేసుకొని పసుపు వేసేసుకుంటున్నా. హాఫ్ టీ స్పూన్ ఆయిల్, ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్. ఇంక వాటర్ అంతా దగ్గర పడి వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లి, చింతపండు, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకునేటప్పుడు దీంట్లోనే సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాం కదా. ఇప్పుడు నువ్వుల పొడి, పల్లీల పొడి వేసుకుంటున్నా. మీకు ఈ పొడి లేదనుకోండి ఒక 1 1 స్పూన్ 2 2 స్పూన్స్ మీ క్వాంటిటీని బట్టి వేయించుకొని వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు వీటిని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా చూడండి పచ్చిమిర్చి, చింతపండు, నువ్వులది, పల్లీలది ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాం కదా. ఇంకా టమాటా అయితే ఉడుకుతుంది. ఇలా టమాటా ఉడికేటప్పుడు ఒక 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సిమ్లో పెట్టి మంచి వాటర్ అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలలో ఉడికిపోతుంది అసలు. దగ్గర పడింది కదా. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా ఈ వేడి వేడి టమాటాల మనం ఇందాక చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు ఇదంతా మంచిగా టమాటాలలో కలిపేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాలి. అయితే మిక్సీ మాత్రం ఆపుకుంటూ ఇలా సింగిల్గా తిప్పాలి. మనం ఒకటేసారి తిప్పేసినాం అనుకో పేస్ట్ అయిపోతుంది. మనం సింగిల్గా ఇట్లా ఆపుకుంటూ ఒక 2 రౌండ్లు తిప్పేసినామంటే మనకు రోటి పచ్చడి లాగా అవుతుంది. చూసిరా, నేనైతే ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. వాటర్ వేయకున్నా కానీ ఇంత లూజ్గా వచ్చేసింది. సేమ్ రోటి పచ్చడి టేస్ట్లో బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి అది ముందే మంచిగా మిక్సీ పట్టుకొని ఇలా టమాటాలలో కలిపేసుకొని తిప్పి తిప్పనట్టుగా తిప్పితే సేమ్ రోటి పచ్చడి లాగా అవుతుంది. ఇది మంచిగా చల్లారే వరకు ఒక 5-10 మినిట్స్ ఆగుదాం దీని గురించి, లేదంటే మిక్సీలో ఎగురుతుంది. మళ్ళీ చల్లారిన తర్వాత చూపిస్తాం. మళ్ళీ మంచిగా చల్లారింది, మొత్తం మిక్సీ గిన్నెలో వేసేస్తున్నా. ఇట్లా జస్ట్ వేస్తూ ఇలా ఉండాలన్నమాట మనకి తొక్కలు. చూసారు కదా, నేను ఎలా ఒక 2 రౌండ్లు వేసేసుకున్నాను. ఇంకా పోపు కోసం అయితే ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర ఆవాలు ఇష్టం ఉంటే కొంచెం జీలకర్ర ఆవాలు అయితే మేము ఎక్కువ తింటాం, అందుకే ఎక్కువ వేస్తున్నా. మీకు మినపప్పు శనగపప్పు వేస్తే కూడా బాగుంటుంది, కానీ ఇంకా మా పిల్లలు అయితే అవి పోపులో వేయనియరు. ఇంకా కొంచెం అవి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు. ఇంకా పోపు పెట్టేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. మంచి కలర్ఫుల్గా వచ్చింది కదా చూడండి. కొత్తిమీర పుదీనా ఏం లేకుండా వీటితో చాలా టేస్ట్ అయితే బాగుంటుంది వేడివేడి అన్నంలోకి. నాకైతే చపాతీ రొట్టెలో కన్నా రైస్లోనే చట్నీ అంటే ఇష్టం. ఇదండి ఈరోజు అయితే మన ఈవినింగ్ డిన్నర్ రెసిపీస్. అయితే నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.